ఈలో ఈరోజు ఏలూరు జిల్లా నూజివీడు రూరల్ సర్కిల్ ఆఫీస్ మరియు డిఎస్పీ ఆఫీస్ ఇన్స్పెక్షన్ నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది. నూజివీడు ప్రాంతంలో శాంతి భద్రతలంతా కూడా పటిష్టంగా ఉన్నాయి. ఇక్కడ ఎస్పీ గారి ఆధ్వర్యంలో అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు నేరాలు అదుపు చేయడానికి. ఈ మధ్యనే కూడా మీరు చూసి ఉంటారు, చాలా దొంగతనాలు అందరినీ పట్టుకొని దొంగలందరినీ పట్టుకొని చాలా వెహికల్స్, ప్రాపర్టీ కూడా ఈ ప్రాంతంలో ఇక్కడ పోలీస్ వారు రికవర్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ ఉమెన్ సెక్యూరిటీ, ఎస్పెషల్లీ ఈ చిన్నపిల్లల సెక్యూరిటీ గురించి కూడా, ఈ పోక్సో కేసెస్ గురించి కూడా మేము ప్రివెంట్ చేయడానికి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటున్నాము. ఎవరైతే ఇటువంటి నేరాలు చేస్తారో వాళ్ళ మీద త్వరగా ఫాస్ట్ ట్రాకింగ్ చేసి కేసెస్ త్వరగా వాళ్ళకి శిక్షలు పడేటట్లు కూడా మేము చేస్తున్నాము. కంటిన్యూస్గా ఎస్పీఆర్ లెవెల్లో కోర్ట్ మానిటరింగ్ సిస్టమ్ పనిచేస్తూ ఎప్పటికప్పుడు శిక్షలు పడేటట్టు మేము చర్యలు తీసుకుంటున్నాము. ఈ మధ్య కూడా మీరు చూస్తే ఏలూరు జిల్లాలో చాలా లైఫ్ కన్విక్షన్స్ వచ్చాయి ఈ మహిళల మీద నేరాలు పట్టు పాల్పడ్డ వారికి. భవిష్యత్తులో కూడా ఇటువంటి చర్యలు ఇంటెన్సిఫై చేసి మహిళల మీద నేరాలు చేసే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము. అంతేకాకుండా గంజాయి మీరు చూస్తే బాగా తగ్గుముఖం పడుతూ ఉంది. ఈ గంజాయి నేరస్తులు ఎవరైతే ఉన్నారో పాత నేరస్తులు, వారందరి మీద లోకల్గా నిఘా పెట్టి వాళ్ళు మళ్ళీ ఇటువంటి యాక్టివిటీస్ చేయకుండా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎప్పుడు బార్డర్ నుంచి, మన ఒరిస్సా బార్డర్స్ నుంచి ఎప్పుడన్నా స్మగ్లింగ్ వస్తున్నా కూడా ఇన్ఫర్మేషన్ మీద పట్టుకొని వాటిని ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటూ టెక్నాలజీ ఈ టెక్నాలజీ వాడడంలో మీకు తెలుసు ఏలూరు జిల్లా.